సార్, ఆంగ్ల భాష మీద పిల్లలు ఆశించిన స్థాయిలో పట్టు సాధించలేకపోతున్నారు. కారణమేమంటారు?
మంచి ప్రశ్న అడిగారు. దీనిపై కూలంకషంగా చర్చ జరగాలి. ఏ భాష నేర్చుకోవాలన్నా సాధన చాలా అవసరమండి. అది లోపిస్తోందేమో అని నా భావన.
అవునవును, ఈ విషయాన్నే కాస్త విడమర్చి చెప్పండి.
ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అనే స్కిల్స్ చాలా ముఖ్యమండి. ఎల్ అంటే లిసనింగ్ అని, ఎస్ అంటే స్పీకింగ్ అని, ఆర్ అంటే రీడింగ్ అని, అండ్ డబ్ల్యూ అంటే రైటింగ్ అని.
ఈ స్కిల్స్ను బుక్స్లో ఇన్కార్పొరేట్ చేశారు కదా?
ప్లానింగ్, డిజైనింగ్, కంటెంటు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ సమయం చాలడం లేదు సాధన కోసం.
అదేంటి అలా అంటున్నారు?
భాష మీద పట్టు సాధించడం అంటే చిటిక వేసినంత ఈజీ కాదు. ఎంతో సాధన అవసరం. పిల్లలు వివిధ నేపథ్యాల నుంచి వచ్చి ఉంటారు. కొందరు సులభంగా నేర్చుకుంటారు, కొంతమంది కష్టపడుతుంటారు. అందరినీ ఒకే రీతిలోకి తీసుకొని రావాలంటే టీచర్ ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది.
అయితే ఏం చేయాలంటారు?
నా అభిప్రాయం ప్రకారము సిలబస్ లిమిటెడ్గా ఉండాలి. మంచి లెసన్స్ను ఎన్నుకోవాలి. తరగతికి తగ్గట్టు గ్రామరు లెసన్స్ను ఏర్పాటు చేసి సాధనకు కనీసం అరవై నుంచి డెబ్బై శాతం సమయాన్ని కేటాయించాలి. థియరీకి నలభై నుంచి ముప్పై శాతం వరకు కేటాయించాలి.
అంటే మీరు చెప్పారు కదా ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అని, ఆ స్కిల్స్ను సాధన చేయడానికి ఎక్కువ సమయం కావాలంటారు, అంతేనా?
గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు అని అంటారు కదా. మంచి పాఠాలు ఒక ఆరు సెలెక్ట్ చేసుకొని దానికి తగ్గట్టు భాషా నైపుణ్యాలన్నీ అందులో పొందుపరిచి పాఠాలు చెప్పమంటే చాలా బాగుంటుంది. టీచర్లకు కూడా ప్రతి పిల్లాడి మీద దృష్టి కేంద్రీకరించే అవకాశం దొరుకుతుంది.
అంటే సిలబస్ హెవీగా ఉండకూడదంటారు.
అవునండి. ఆ లెసన్స్ కూడా మన కల్చర్ను ప్రతిబింబిస్తే పిల్లలు ఇంకా బాగా అర్థం చేసుకుంటారు. భాష కూడా మరీ హై స్టాండర్డ్లో లేకుండా మీడియంగా ఉండాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే పిల్లలు కూడా అర్థం చేసుకునే విధంగా ఉంటే బాగుంటుంది.
ఇంకా ఏం చేస్తే బాగుంటుంది?
రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నట్లు టీచర్లతో పాటు తల్లిదండ్రులు కూడా తమ పిల్లల పట్ల శ్రద్ధ చూపించాలి. పిల్లలు రెగ్యులర్గా స్కూల్కి వచ్చేట్టుగా బాధ్యత తీసుకోవాలండి.
కొందరు తల్లిదండ్రులు మాకు చదువు రాదు, మా పిల్లలను ఎలా ఇంటి దగ్గర చూసుకోగలము అని అంటుంటారు. దానికి మీరేం చెబుతారు?
ఇక్కడ చదువు కాదు, క్రమశిక్షణ ముఖ్యం. పిల్లలు ఇంటికి వస్తూనే వాళ్ళకు ఒక సమయం కేటాయించాలి. కనీసం ఒక రెండు గంటలు పాటు వాళ్ళు ఇంటి దగ్గర హోంవర్క్ చేసుకోవడము, చదువుకోవడము ఇవన్నీ సక్రమంగా చేస్తున్నారా లేదా అని చూస్తే చాలు.
పిల్లలు ఇంటి దగ్గర హోంవర్క్ చేసుకునేట్టుగా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్నారు, అంతేగా?
అవును, ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే బడిలో నేర్చుకున్న పాఠాలు ఇంటి దగ్గర చదువుకుంటే ఇంకా బాగా అర్థమవుతాయి.
సో పిల్లలకు బాగా ఇంగ్లీష్ రావాలంటే హెవీగా ఉన్న సిలబస్ను తగ్గించాలి, ప్రాక్టీస్కు ఎక్కువ సమయం కేటాయించాలి, పాఠాలు మన కల్చర్కు దగ్గరగా ఉండాలి, భాష కూడా మరీ హై స్టాండర్డ్లో ఉండకూడదు. పిల్లలు రెగ్యులర్గా స్కూలుకు రావాలి, రెగ్యులర్గా హోంవర్క్ చేయాలి, తల్లిదండ్రులు పిల్లల మీద శ్రద్ధ వహించాలి.
అవును, టీచర్లతో పాటు తల్లిదండ్రులు కూడా బాధ్యత వహిస్తే పిల్లలు చాలా బాగా రాణిస్తారండి. అటు టీచర్లు ఇటు తల్లిదండ్రులు తమను గమనిస్తున్నారనే భావన పిల్లల్లో కలిగినప్పుడు ఆటోమేటిక్గా చదువు వస్తుంది, వాళ్ళలో బాధ్యత పెరుగుతుంది. నేను గమనించిన ఇంకో విషయం ఏంటంటే టెక్స్ట్ బుక్కు ఎగ్జామ్కు లింకు లేకుండా పోతుంది.
అంటే?
అంటే టెక్స్ట్ బుక్లో చదువుకున్నది, ప్రాక్టీస్ చేసినది ఎగ్జామ్లో ప్రశ్న రూపంలో ఇవ్వాలి.
చాలా మంచి విషయాలు చెప్పారు. ఈ విషయాలు సంబంధిత పై అధికారులు గ్రహించి వెంటనే తగు చర్యలు గైకొంటారని ఆశిద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.